పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. మీ రాశికి రెండవ స్థానంలో గురుడు యొక్క సంచారం జరుగుతున్నది. పంచమ స్థానంలో ఇరవై మూడవ తేదీ వరకు కూడా బుధుడి యొక్క సంచారము, ఆ తరువాత నుంచి ఆరవ స్థానంలో బుధుడి యొక్క సంచారము జరుగుతుంది. పంచమాధిపతి రవి కూడా ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమంలో శుక్రుడు, లాభస్థానంలో శని, వ్యయస్థానంలో రాహువు, ఆరవ స్థానంలో కేతువు. జరుగుతున్న గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మేషరాశి వారికి తీవ్రమైనటువంటి ప్రతికూలతలు లేవు. కారణం ఏమిటంటే రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి తృతీయ స్థానములో సంచరించేటప్పుడు మనకు ఎన్ని రకాలైనటువంటి ఆపదలు కలిగినా, కష్టాలు కలిగినా, సమస్యలు వచ్చినా నేనున్నాను అంటూ ముందుకొచ్చేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు, ఆపద్బాంధవులు లాగా ఆదుకునేటటువంటి వాళ్ళు మేషరాశి వారికి ఎక్కువగా ఉంటారు. అంటే సమస్యల వలయంలో నుంచి బయటకు తీసుకొచ్చేటటువంటి ఆప్తులు, ఆత్మీయుల యొక్క కలయికతోటి, వారి యొక్క సహాయంతో బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. రెండవ స్థానంలో మీకు గురుడి యొక్క సంచారం జరుగుతున్నది. ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థిక వ్యవహారాలు అత్యంత అనుకూలంగా మారతాయి. ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకి దాదాపుగా గతంలో కన్నా కూడా మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. రెండవ స్థానంలో గురుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఆర్థికంగా ఎక్కడా దేనికి లోటు లేనటువంటి విధంగా ఉంటుంది. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని బ్రహ్మాండంగా ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. కుటుంబ వ్యవహారాలు అత్యంత అనుకూలంగా, సానుకూలంగా మారుతుంటాయి అని కూడా చెప్పవచ్చు కుటుంబపరమైనటువంటి విషయాల్లో. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ రాశికి పంచమ స్థానంలో ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటాడు. ఆ తర్వాత షష్టం ఆరవ స్థానంలోకి వస్తాడు. అంటే మేషరాశిలో జన్మించినటువంటి వారు విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నత విద్య కోసం ఏదైనా ప్రయత్నాలు కనుక చేస్తున్నట్లయితే ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలలోపు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు.
ఆ తరువాత కూడా బుధుడు మీకు ఎక్కడుంటాడంటే రాశికి ఆరవ స్థానంలో రవితో కలుస్తాడు. ఆ రవి బుధ గ్రహాల యొక్క కలయిక బుధాదిత్య యోగం యొక్క ప్రభావం కారణం చేత ఉన్నత విద్య కోసం ఏర్పడినటువంటి ఆటంకాలు, అంటే ఇరవై మూడవ తేదీలోపు కనుక మీరు ప్రయత్నిస్తే ఇరవై మూడవ తేదీ తర్వాత నుంచి దాని యొక్క ఫలితాన్ని పొందుతారు. ఫలితం అందేటటువంటి విధంగా ఉంటుంది. అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నించే వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ పదిహేను రోజుల కాలాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు అనేటటువంటి కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా తీసుకుంటే పంచమ స్థానాధిపతి అయిన రవి రాశికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత హృదయ సంబంధమైనటువంటి వ్యాధులు కానీ, బీపీ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువైపోవటం కానీ, అబ్డామినల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే పొట్టకు సంబంధించినటువంటి అజీర్ణమైన సమస్యలు రావటం కానీ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది, డైజెషనల్ ప్రాబ్లమ్స్. సో ఈ రకమైనటువంటి సమస్యలు తొలగించుకోవటం కోసం డాక్టర్ల యొక్క సూచనలు, సలహాలు తీసుకోవటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారము, తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారము జరుగుతున్నటువంటి కారణం చేత చేసేటటువంటి వివాహ ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ముందుకు వెళ్తాయి అని చెప్పవచ్చు. అలానే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ప్రతిష్టంభన కూడా తొలగుతుంది. ఎవరికైతే ఉద్యోగపరంగా అంటే ముందుకు వెళ్ళలేక, వెనక్కు రాలేక సందిగ్ధంలో ఉన్నటువంటి వారు కానీ, లేదా ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అభద్రతా భావంతో ఉన్నటువంటి వారికి కానీ ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రధానంగా కనుక తీసుకుంటే రెండవ స్థానంలో గురుడు, మూడవ స్థానంలో కుజుడు యొక్క సంచారం కారణం చేత సమాజంలో చక్కగా ప్రముఖమైనటువంటి వ్యక్తుల యొక్క పరిచయాలు ప్రారంభమవుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కూడా చక్కగా కార్యరూపం దాలుస్తాయని చెప్పవచ్చు. బాల్య మిత్రుల యొక్క కలయిక కానీ, బాల్యమిత్రుల యొక్క పలకరింపులు కానీ బ్రహ్మాండంగా అనుకూలంగా మారతాయని చెప్పవచ్చు. సోదరుల విషయంలో స్థిరాస్తి విషయాలలో ఏదైనా సమస్యలు కనుక ఏర్పడినట్లయితే, అభిప్రాయ భేదాలు కనుక కలిగినట్లయితే అవి కూడా తొలగిపోయే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గతంలో కన్నా కూడా మెరుగుపడేటువంటి అవకాశాలు ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే బంధుమిత్రుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు కూడా అందుతూ ఉంటాయి. కీలకమైనటువంటి అంటే ముఖ్యమైనటువంటి విషయాలలో చాలా గొప్ప కీలకమైనటువంటి సమాచారాన్ని కూడా అందుతూ ఉంటారు. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు వ్యాపార లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే మాత్రము మీరు చేస్తున్నటువంటి దాని దానితో పాటు అదనపు బాధ్యతలు, అదనపు విధులు కూడా నిర్వర్తించాల్సినటువంటి పనులు ఇక్కడ మేషరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి ముప్పైవ తేదీ రాత్రి వరకు ఏ విధంగా ఉంది అని కనుక మనం పరిశీలించినట్లయితే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ early morning five forty four ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి లాభం కలుగుతుంది. ఆకస్మికమైనటువంటి ఆర్థిక లాభం కలుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి చక్కగా ఉంటుంది. మనస్సంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచన విధానం చక్కగా ఉంటుంది. పద్దెనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా కఠినమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆర్థిక నష్టం సంభవించడం కానీ, ప్రశాంతతకు భంగం వాటిల్లేటువంటి సంఘటనలు జరగటం కానీ, గతంలో మీరు ఎప్పుడో ఎవరో ఎవరితో ఏదైనా సరే ఒక మాట కనుక చెప్పి ఉంటే ఆ మాట అలా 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 వెళ్ళి వ్యతిరేకంగా మరలా మీ దగ్గరికి రావడం కానీ, ఈ విధంగా అంటే మీకు కొంచెం దగ్గర వ్యక్తులతోటే అభిప్రాయ భేదాలు కలిగించేటటువంటి విధంగా, మానసిక ప్రశాంతతకు భంగం కలిగించేటటువంటి విధంగా, అధికమైనటువంటి ధన నష్టం కలిగించేటటువంటి విధంగా, కష్టం ఎక్కువ సుఖం తక్కువ అనేటటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఇరవైవ తేదీ ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి ఇరవై రెండవ తేదీ ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని, మానసికమైనటువంటి ప్రశాంతతని పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థికంగా బలోపేతమవుతారు. మాట్లాడేటటువంటి మాట బ్రహ్మాండంగా ఎదుటివారిని ఆకట్టుకుంటుంది. ఏదైనా ఇంటర్వ్యూస్ కనుక అటెండ్ అయ్యేటట్టయితే ఆ టైంలో ఈ సమయంలో చేసేటటువంటి పనులు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇరవై రెండవ తేదీ ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక లాభాన్ని కలిగిస్తుంది, వ్యాపార లాభాన్ని కలిగిస్తుంది. రావాల్సిన ధనమంతా కూడా చక్కగా చేతికి అందుతుంది. మీ యొక్క వాక్చాతుర్యంతో శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాల వరకు సంపూర్ణమైనటువంటి బంధుమిత్ర సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. కీలకమైనటువంటి శుభవార్తలు కూడా వింటారని చెప్పవచ్చు. ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాల నుంచి ముప్పైవ తేదీ రాత్రి వరకు ఉండే సమయమంతా కూడా మేషరాశిలో జన్మించినటువంటి వారు తిరుగులేనటువంటి గొప్ప ఫలితాలు పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మేషరాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు అంటే తొంభై శాతం మందికి తొంభై శాతం ఫలితాలు వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే ఇప్పుడు చెప్పినటువంటి మంచి ఫలితాలు కాకుండా ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.